ఆగస్టు 24న వెలువడిన ఇండియన్ నేవీ ఫలితాల్లో karimnagarలోని ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు సత్తా చాటారు. 12 మంది విద్యార్థులు అగ్నివీరులుగా ఎంపికయ్యారు. అకాడమీ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చైర్మన్ కొత్త సతీష్ రెడ్డి విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ఇన్స్టిట్యూట్లో రాష్ట్రంలోనే అత్యున్నత బోధన ప్రమాణాలతో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. డిఫెన్స్ రంగంలో వెలువడే ప్రతి నోటిఫికేషన్లో తమ విద్యార్థులు సత్తా చాటుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, సిబ్బందితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
2025 ఆగస్టులో వెలువడినటువంటి ఇండియన్ నేవీ ఫలితాలలో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుండి పార్టిసిపేట్ చేసినటువంటి స్టూడెంట్స్ 12 మంది విద్యార్థులు నేవీ ఎస్ఎస్ఆర్ విభాగంలో ఉద్యోగాలు సాధించడం జరిగింది. కేవలం రీసెంట్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని చిన్న వయసులో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి డిఫెన్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటూ వాళ్ళు తొందరగా ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఉద్యోగం సాధించారు. ఒక లక్ష్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా మనకంటూ ఒక గోల్ మనం రీచ్ కావడానికి ఏదైతే మనం అనుకుంటామో ఆ మార్గంలో వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అవుతామనడానికి ఇక్కడ ఈరోజు ఉద్యోగం సాధించిన విద్యార్థులే మనందరికీ ఆదర్శంగా మనందరం చూడొచ్చు. చిన్న వయసులో డిఫెన్స్ రంగంలో వెలువడుతున్నటువంటి నోటిఫికేషన్లు ఆర్మీలో కావచ్చు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏ, అదేవిధంగా పారామిలిటరీ ఫోర్సెస్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను పిల్లల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని మనం గుర్తించి వారికి ఏ విధంగా అయితే వాళ్ళు ఉద్యోగం సాధించగలుగుతారు.
లాస్ట్ టైం త్రీ డేస్తోని నా ఆర్మీ డేట్ వెళ్ళిపోయింది అప్లై చేయడానికి. నెక్స్ట్ ఎస్ఎస్ఆర్ పడంగానే రాశాను. అదేవిధంగా ఇంటర్ గిట్ట పూర్తి చేసుకున్నాను. ఎస్ఎస్ఆర్లో పాస్ అయ్యాను.
నమస్తే సార్, మా బాబు పేరు కరుణాచారి. 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఢిల్లీ డిఫెన్స్ కాలేజీలో జాయిన్ చేయించడానికి దీనికన్నా ముందు ఒకసారి హైదరాబాద్ కూడా సెర్చ్ చేసినాము. ఎటువంటి ఆర్మీలో జాయిన్ చేయించాలి, నేను కూడా ఆర్మీలో పోవాలని బాగా కోరిక ఉండే, నాకు ఆర్మీ రాలేదు. మా బాబుని ఎట్లయినా జాయిన్ చేయించాలని చెప్పి అన్ని సెర్చ్ చేస్తే ఢిల్లీ డిఫెన్స్ కాలేజీ మనకు బెస్ట్ అని తెలిసింది కాబట్టి ఇక్కడికి జాయిన్ చేయించినాము.